బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తున్నాను ప్రియులారా. గడిచిన రాత్రంతా కూడా మనలందరినీ దేవుడు సజీవులుగా కాపాడి శుభదినాన మరొక శ్రేష్టమైనటువంటి దినాన్ని సర్వాధికారి మనకు అనుగ్రహించాడు ప్రియులారా. అందుకై దేవదేవుని స్తుతిస్తున్నాను. మీ అందరికీ యేసుక్రీస్తు నామములో శుభములు వందనములు తెలియజేస్తున్నాను. ఈ శుభదినాన సర్వాధికారి మనకిచ్చినటువంటి లేఖన భాగం చదువుకుందాం ప్రియులారా. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం ఎనభై ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాం. దేవుడైన యెహోవా సెలవిచ్చిన మాటను నేను చెవిన పెట్టెదను, ఆయన తన ప్రజలతోనూ తన భక్తులతోనూ శుభవచనము సెలవిచ్చును. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించును గాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఈ శుభదినాన మనకిచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి వాక్కును బట్టి దేవునికి మనం అందరం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి ప్రియులారా. మనం ఎన్నో వ్యాధుల చేత, బాధల చేత, బలహీనతల చేత, వేదన చేత కృంగిపోయి అలసిపోయి ఉంటూ దేవుని యొక్క మాటలు వింటూ ఉంటాం ప్రియులారా. ఆ టైంలో దేవుడు అంటూ ఉన్నాడు, దేవుడైన యెహోవా సెలవిచ్చిన మాటను నేను చెవిన పెట్టెదను అని భక్తుడు అంటూ ఉన్నాడు. ఆయన తన ప్రజలతోనూ భక్తులతోనూ శుభవచనము సెలవిచ్చును. ఈ శుభదినాన దేవుడు మనకు శుభవచనాన్ని ఇస్తూ ఉన్నాడు ప్రియులారా. ఏంటి అని అంటే, మనం ఏ విషయమైతే దేవుని సన్నిధిలో వేడుకుంటూ ఉంటామో, లేక దేవుడు మనకు ఏ వాక్కును ఇస్తూ ఉంటాడో, ఏమి ఆజ్ఞని ఇస్తూ ఉంటాడో దానిని భక్తులు చెవిన పెడుతూ ఉన్నారంట ప్రియులు. ఇహలోకంలో దాసులు యజమాని మాట చెవిన పెడుతూ ఉంటారు. పెద్దలు పిల్లల మాటను, లేక పిల్లలు పెద్దల మాటను చెవిన పెడుతూ ఉంటారు. అధికారి మాట ఆయనకు లోబడినటువంటి వారు, ఆయన క్రింద పనిచేయవారు లోబడుతూ ఉంటారు ప్రియులారా. అయితే భక్తుడు అంటూ ఉన్నాడు, యెహోవా సెలవిచ్చిన మాటను నేను చెవిన పెట్టేదను అంటూ ఉన్నాడు. చెవిన పెట్టే వారందరికీ కూడా దేవుడు శుభవచనాన్ని పలుకుతూ ఉన్నాడు ప్రియులారా. ప్రజలతోనూ భక్తి కలిగినటువంటి వారితోనూ దేవుడు శుభవచనాన్ని ఇస్తూ ఉన్నాడు. క్షేమకరమైనటువంటి మాటను ఇస్తూ ఉన్నాడు. సంతోషకరమైనటువంటి, ఆనందకరమైనటువంటి, ఉత్సాహంతో ఉద్యమంతో కూడినటువంటి మాటను తన ప్రియబిడ్డలకు దేవుడిస్తూ ఉన్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగును గాక. దేవుని సన్నిధానంలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలమైన మనమందరం కూడా శుభవచనాన్ని వినాలని దేవుడు కోరుకుంటున్నాడు. అలనాడు దేవుడు భక్తులతో మాట్లాడేటప్పుడు, కన్య అయినటువంటి మరియతో దేవుడు మాట్లాడినప్పుడు ఈ శుభవచనం ఏమిటో అని ఆమె ఆలోచిస్తున్నప్పుడు దేవుడు ఆమెతో ఈ చక్కని మాట మాట్లాడతాడు ప్రియులారా. అలాగే ఎలిజబెత్తమ్మతో దేవుడు మాట్లాడినప్పుడు కూడా ఆమెకు కూడా శుభవచనాన్ని దేవుడు తెలియజేస్తాడు ప్రియులారా. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడలమైన మనందరికీ కూడా శుభం పలకాలని దేవుడు కోరుకుంటాడు. అలనాడు యూదులతో దేవుడు మాట్లాడినప్పుడు కూడా మొర్దెకై ఎస్తేరులు దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు వారికి శుభం కలుగజేశాడు. శుభదినమని ఎంచుకొని వారు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు. అలాగ ప్రభు సన్నిధిలో చేరిన మనం అందరం కూడా దేవుని నోట నుండి ప్రతి ఉదయమున ఏ మాట నాకు వస్తుందో అని మనం అనుకుంటూ ఉంటాం. దేవుడు ప్రజలతోనూ భక్తి కలిగిన వారితో కూడా శుభం పలుకుతూ ఉన్నాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో దేవుడు శుభం పలికినటువంటి ప్రతి సందర్భంలో కూడా దేవుని ప్రియబిడ్డలు ఉల్లాసంతో నింపబడ్డారు ప్రియులారా. ఆరోగ్యంతో నింపబడ్డారు, శాంతితో నింపబడ్డారు, సమాధానంతో నింపబడ్డారు. అలాగే అపవాది నుండి తప్పించబడ్డారు, అపవాది యొక్క శోధల నుండి తప్పించబడ్డారు, రోగం నుండి తప్పించబడ్డారు, కరువు నుండి తప్పించబడ్డారు. సమృద్ధి అయిన దేవుని యొక్క ఆశీర్వాదాలు వారు అనుభవించారు. అలాగ ప్రభు సన్నిధిలో చేరిన మనం అందరం కూడా శుభవచనాన్ని వినాలని దేవుడు కోరుకుంటున్నాడు. మన జీవితాల్లో శుభం కలగాలని దేవుడు కోరుకుంటున్నాడు. నీ కుటుంబంలో శుభకార్యాలు జరగలేదని, లేక బిడ్డలు లేరని, జాబ్స్ లేరని, ఆరోగ్యం సరిగా లేదని ఎన్ని విషయాల్లో నువ్వు బాధపడుతున్నావు, వాటన్నిటిలో దేవుడు శుభం పలుకుతూ ఉన్నాడు. ఈ సందర్భంలో సర్వాధికారి మనకిచ్చినటువంటి లేఖన భాగం ఏంటంటే, దేవుడు ఇచ్చిన మాట ప్రకారం దేవుడు ఎవరితోనైతే శుభవచనం పలుకుతున్నాడో వారందరూ కూడా పాపం నుండి విడుదల పొందుతూ ఉన్నారు. వారి ఇక శాపం వైపు వెళ్లకుండా ఉంటూ ఉన్నారు. ఇక మీదట లోకం వైపు చూడకుండా ఉంటున్నారు. ఇక మీదట సాతానుకు చోటు ఇవ్వకుండా జీవిస్తూ ఉన్నారు. దేవుని స్తోత్రం కలుగునుగాక. దేవుని సన్నిధిలో చేరిన మనందరి జీవితాల్లో కూడా శుభం కలుగునుగాక, క్షేమం కలుగునుగాక, అపవాది క్రియలన్నీ లయమైపోవునుగాక. దేవుని యొక్క ప్రత్యేకమైనటువంటి దీవెన ఆశీర్వాదం మనమందరము పొందుదుంగాక. అలాంటి కృపా భాగ్యం ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు. మీరు ఇచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి వాక్కును బట్టి కీర్తిస్తున్నాను. మీ సన్నిధిలో చేరిన మేమందరం కూడా తండ్రి, నిజముగా నా తండ్రి మీ మాట చెవిని పెట్టాలని మీరు ఆజ్ఞాపిస్తూ ఉన్నారు. భక్తులు అలాగన మీ మాటను చెవిని పెట్టినట్టుగా అలాగే నా తండ్రి మరి మీ ప్రజలతోనూ భక్తి కలిగిన వారితోనూ మీరు శుభవచనం పలుకుతూ ఉన్నారు. కోట్లాది వందనాలు. ఈ మాటలు విన్న బిడ్డలందరికీ కూడా శుభం పలికినందుకై స్తుతిస్తున్నాను. సంపూర్ణ ఆరోగ్యాలు ఇచ్చినందుకై స్తుతిస్తున్నాను. వారి విద్య, బుద్ధి, ఉద్యోగం, వ్యాపారాల్లో సఫలం చేసినందుకై స్తుతిస్తున్నాను. కరువు కష్టమును తీర్చినందుకై స్తుతిస్తున్నాను. ఆత్మీయ జీవితంలో ఫలభరితంగా మీ బిడ్డలను ఆశీర్వదించి ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా మీ బిడ్డలను ఆశీర్వదించినందుకై స్తుతులు చెల్లిస్తూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైనటువంటి నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.